Siddhu అన్న.
ఇష్టం లేదంటే అది చెప్పండి.
Siddhu అన్న, హాయ్.
సార్, చెప్పండి. ఎక్కడ బ్రదర్, చెప్పండి.
ఇక్కడ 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 Rajesh. And first of all congrats. And అంటే మంచి మంచి స్టెప్ వేసుకుంటూ బైక్ వెళ్ళారు.
Thank you brother.
అండ్ ఇప్పటికైనా నో చెప్పడం నేర్చుకున్నారా?
నేర్చుకున్నా, నేర్చుకున్నా.
సో రైట్ అన్న, అంటే ఆడియన్స్ ఉన్న క్వశ్చన్ first.
నేర్చుకున్నా నేర్చుకున్నా అందరూ నేర్చుకోవాలి కూడా నో చెప్పడం. When you're uncomfortable, you should say no.
Yeah, and స్టార్టింగ్లో లిప్ సీన్ ఉంది కదా, కిస్ సీన్, అది ఎన్ని టేకులు తీసుకున్నారు అనుకోవచ్చు?
Two two or three takes, I think.
బేసిక్గా టిల్లు వన్ వన్ నైట్లో అయిపోయింది. సో ఆ వన్ నైట్ని ఇంకా ఆ నైట్ని మేము చూస్తానే ఉన్నాం చాలా ఫ్యామిలీస్తో కలిసి. ఈ సినిమాలో ఎన్ని నైట్స్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అది రాధిక సాంగ్లో మీరు వాకీ టాకీ పెట్టుకొని సెట్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోఆర్డినేట్ చేస్తున్నారు. అంటే మీ రోల్ ఈవెంట్ కోఆర్డినేటరా సినిమాలో?
టిల్లు ఈవెంట్ మేనేజర్ కదా, so a girl with Tillu will have to help her కదా. That's what partners do.
So
Vamsi గారు, వంశీ గారు.
యా యా చెప్పండి.
అయితే యూజువల్గా సీక్వెల్స్ తీయాలి అంటే హీరోలు అండ్ వేరే అదర్ కాస్ట్ అండ్ క్రూ కంటే కూడా ప్రొడ్యూసర్ భయపడుతున్నారు. ఎందుకంటే కేజీఎఫ్ టూ అండ్ బాహుబలి టూకి ముందు వచ్చిన చాలా సీక్వెల్స్, ఆర్యా టూ కానీ చంద్రముఖి టూ కానీ ఆమ్, చాలా సినిమాలు ఫ్లాప్ అయినాయి. ఏది ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ మిస్ మ్యాచ్ అయిపోయినాయి కంప్లీట్గా. చాలా గ్యాప్ ఇచ్చి తీస్తేనే మిస్ మ్యాచ్ అవుతున్నప్పుడు మీరు ఎందుకని ఆ హీరోకు ఇంకో సినిమా కూడా పడకుండా వెంటనే మళ్ళీ టిల్లుకి సీక్వెల్ చేద్దాం? Is it because you want to ride on the hit wave, you want cash on it, or just you really have a good story, or something else is there?
Tillu is a character which uh, Siddhu and like Siddhu చెప్పినట్టు Vimal and Siddhu have created to entertain the audience. We are two hundred percent sure that Tillu Square లో కూడా Tillu will entertain you. And uh, Bahubali two law, K G F two law, this is not continuation of any film అండి. That is one episode in Tillu's life, this is another episode in Tillu's life. ఎందుకంటే ఎప్పుడు ఒకే అమ్మాయితో సాటిస్ఫై అవ్వరు కదా, ఒకసారి బ్రేకప్ అయితే మళ్ళీ మూవ్ ఆన్ అవుతారు కదా. అట్లానే టిల్లు మూవ్ ఆన్ అయ్యాడు, ఇంకొక అమ్మాయి తగిలింది, ఈ అమ్మాయితో ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడో టిల్లు స్క్వేర్లో చూస్తారు.
హలో అండి, నేను మీ వెంకట్. Please subscribe to IndiaGlitz.
Hi, నేను మీ Shweta Varma. Like, share and subscribe to IndiaGlitz Telugu.
Hello, నేను మీ Hamida. Please subscribe to IndiaGlitz.
Hey, this is Sumant Ashwin. Please subscribe to I G Telugu.
Comment చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you so much.